కృష్ణాష్టమి రోజు శ్రీకృష్ణునికి ఎలాంటి నైవేద్యం సమర్పిస్తే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు కృష్ణుడికి ఒక్కొక్క రకం అన్నప్రసాదం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. అన్నాన్ని కృష్ణాష్టమి రోజు కృష్ణునికి సమర్పిస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఎలాంటి అనారోగ్యాలు లేకుండా చక్కటి ఆయుర్దాయం కలుగుతుంది. అలాగే బెల్లం కలిపిన అన్నాన్ని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పిస్తే మన కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. మనసులో ఏదైనా కోరిక ఉంటే అది తొందరగా నెరవేరాలంటే బెల్లం అన్నం నైవేద్యంగా సమర్పించాలి. దీనివల్ల సిరి సంపదలు కూడా కలుగుతాయి. అలాగే కృష్ణుడికి కృష్ణాష్టమి రోజు పులిహోర నైవేద్యంగా సమర్పించి స్వీకరిస్తే వివాహ సమస్యలు తొలగిపోతాయి. తొందరగా పెళ్ళిళ్ళు నిశ్చయం కావాలంటే, మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే కృష్ణాష్టమి రోజు పులిహోర కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించాలి. అలాగే వ్యాపారంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, వ్యాపారపరంగా నష్టాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు కృష్ణాష్టమి రోజు కృష్ణుడికి పెరుగన్నం నైవేద్యం సమర్పించాలి. ఆ పెరుగన్నం ప్రసాదంగా స్వీకరించి వ్యాపార సంస్థకు వచ్చినటువంటి వాళ్ళందరికీ ఆ పెరుగన్నం పంచిపెట్టడం ద్వారా వ్యాపారంలో అత్యుత్తమ స్థాయికి ఎదగవచ్చు. అలాగే విద్యార్థులు ఎవరైనా సరే విద్యారంగంలో అద్భుతంగా రాణించాలంటే, పోటీ పరీక్షలో అత్యున్నత స్థాయిలో రాణించాలంటే, జ్ఞాపక శక్తిని పెంపొందించాలంటే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు శ్రీకృష్ణుడికి పెసరపప్పు పొంగలిని నివేదన చేసి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. తర్వాత అందరికీ పంచిపెట్టాలి. అలాగే పితృదోషాలు, పితృశాపాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు పితృదోషాలు తొలగిపోయి జీవితంలో తొందరగా పురోభివృద్ధి సాధించాలంటే
నువ్వులు కలిపిన అన్నాన్ని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ఇతరులకు పంచిపెట్టాలి లేదా ప్రసాదంగా స్వీకరించాలి. అలాగే అపమృత్యు దోషాలు లేకుండా ఉండటానికి కృష్ణాష్టమి రోజు నెయ్యి కలిపిన అన్నాన్ని కృష్ణుడికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. దీనివల్ల అపమృత్యు దోషాలని తొలగిపోతాయి. అలాగే ఎప్పుడూ దెబ్బలు గాయాలు తగిలే వాళ్ళు కృష్ణాష్టమి రోజు
కృష్ణుడికి కూరగాయల అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా ఒక్కొక్క రకమైన ప్రసాదాన్ని సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది.